వనపర్తి జిల్లా శ్రీరంగాపూర్ మండల కేంద్రంలో తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ మరియు దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. బీజేపీ మండల అధ్యక్షుడు నలవోతుల విష్ణువర్ధన్ నాయుడు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఏ రాఘవేందర్ గౌడ్ హాజరయ్యారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రాములు యాదవ్, నరేష్ యాదవ్, రాజు, ఎల్లస్వామి, రాము, రాముడు, రాజేష్, మధు, శివయ్య, వెంకటేష్, రఘు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రియతమ నేత నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదో జన్మదిన సందర్భంగా శ్రీరంగపూర్ మండలంలోని ప్రభుత్వ పాఠశాల కళాశాల యందు గ్రౌండ్లో ఈ యొక్క రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరం దేశవ్యాప్తంగా కాకుండా ఇతర దేశాల వైపు కూడా మన నరేంద్ర మోడీ అభి అభి అభిమానులు ఈ యొక్క రక్తదాన శిబిరం వేలల్లో ఈరోజు ఈ యొక్క శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ గారు మళ్ళొకసారి కూడా అత్యున్నతమైన పదవులకు వెళ్ళి మన దేశాభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తారని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు
ఇంకెవరైనా మాట్లాడుతున్నారు?
జిల్లా ఉపాధ్యక్షులు రాఘవేందర్ గౌడ్ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పేరు పేరు మీది ఏది సార్ యూనివర్సిటీ?
గద్వాల్ బ్లేడ్.
భారతీయ జనతా పార్టీ శ్రీరంగాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మా యొక్క జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు ఇచ్చినటువంటి ప్రోగ్రాంలో భాగంగా బ్లడ్ క్యాంప్కి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గద్వాల్ బ్లడ్ క్యాంప్ వాళ్ళకి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు మండల అధ్యక్షుడు విష్ణువర్ధన్ నాయుడు గారికి, సీనియర్ నాయకులు రాములు గారికి, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి ఎల్లస్వామి గారికి, మండల ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారికి, విరాట్ గారికి, చరణ్ గారికి, అదేవిధంగా మధు గారికి, తర్వాత రాజేష్ గారికి, ఇక్కడ ఈ యొక్క బ్లడ్ క్యాంప్ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, బ్లడ్ క్యాంప్ నిర్వాహకులందరికీ కూడా నరేంద్ర మోడీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి మీ అందరికీ కూడా శుభాభివందనములు. మిత్రులారా, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన జన్మించి ఈ రోజుకి డెబ్బై ఐదు సంవత్సరాలు లో పడుతున్నటువంటి సందర్భంగా ఆయన యొక్క జన్మదినాన్ని ఆడంబరాలకు కాకుండా ఈ యొక్క దేశ ప్రజల యొక్క అవసరాలను గుర్తించి దేశ యొక్క ప్రజలకు అవసరం పడే విధంగా సేవా కార్యక్రమాల్లో దరిదాపు పక్షం రోజులు, పదహైదు రోజులు ప్రతి ఒక్క కార్యకర్త, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా సేవ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి పిలుపు మేరకు ఈ రోజు మొదటి రోజు ఈ యొక్క మోడీ గారి జన్మదిన సందర్భంగా శ్రీరంగాపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో శ్రీరంగాపూర్ పట్టణంలో బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంప్ లో యువత అంతా కూడా నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకొని మానవంతుగా ఈ యొక్క దేశానికి ఆయన తన దరిదాపు ప్రతిరోజు పద్దెనిమిది గంటలు సేవ చేస్తున్నాడు. మేము కూడా మా యొక్క రక్తము ఎక్కడనో ఒక